Hi friends, welcome back to our channel. So ఈరోజు ఒక మంచి టేస్టీ పచ్చడి అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. అండ్ ఈ పచ్చడి వచ్చేసి నేనైతే చేయలేదు, మా Husband చేశారనమాట. సో తన ఫేవరెట్ పచ్చడి అంట ఇది. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్, టమాటా, అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకున్నారు. ఆ తర్వాత ఎండు కొబ్బరి కూడా ఉంటే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. సో దీన్ని అయితే రోటీలోనే చేసామండి, మిక్సీలో అయితే చేయలేదు. రోట్లో చేసుకున్న పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని పల్లీలు వేయించి పెట్టుకున్న కొన్ని పల్లీలు వేశారు. అండ్ వేసిన వెంటనే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసారనమాట. సో ఈ పచ్చడి ఎంతమందికి తెలుసో నాకు కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ టైప్ పచ్చడి తినింది, టేస్ట్ చేసింది అయితే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు ఇక్కడ రోట్లో కొద్దిగా వెల్లుల్లి అండి, వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్నారు ముందుగా. సో ముందుగా వీటిని వీటిని క్రష్ చేసుకొని ఇవి క్రష్ అయిపోయిన తర్వాత తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అలాగే పల్లీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని మొత్తం బాగా దంచుకోవాలండి. ఇదైతే నా హస్బెండే చేస్తున్నారనమాట మొత్తం. ఓకే అండి, సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మసాలా అయితే వేశారండి. ఈ మసాలాలో ధనియాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే ప ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి, ఎండు మిరపకాయలు, నువ్వులు ఇవన్నీ వేయించి మసాలా చేసి పెట్టారనమాట. అది కూడా మా హస్బెండే చేశారు, చేసి పెట్టారనమాట. సో మంచిది, ఇలా వెజిటేబుల్స్లో అయినా ఇందులో అయినా వేసుకుని తింటే మంచిదని అయితే చేసి పెట్టారు. సో అయిపోయిందండి పచ్చడి అయితే దంచడం అయిపోయింది. ఆ తర్వాత ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నారు. అలాగే పచ్చి కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే వేసేసారనమాట. సో వీడియోని చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. రైస్లో అయినా రైస్లో అయితే చాలా బాగుందండి, సైడ్ డిష్లో కూడా చాలా చాలా బాగుంటుంది.
అంతే అండి, ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో చాలా టేస్టీగా అండ్ నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉంది అనేది నా కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర లాస్ట్ టచ్లో కొత్తిమీర వేసేసారు. సో మన పచ్చడి అయితే పూర్తిగా రెడీ అయిపోయింది.